హాయ్ అండి, good morning, welcome back to our channel Anusha Ravula. Kashi అయితే నేను వెళ్ళొచ్చాం కదా, కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఇంట్లో పొద్దున్నే పూజ అయితే చేసుకుందామని ఇలాగ కాశీ నుంచి తెచ్చుకుని అన్ని ఇక్కడైతే పెట్టేసేసుకున్నాను. అలాగే పొంగల్ అయితే పెట్టేసేసాను, గారెలు కూడా చేశాను. ఈ గారెలు ఏంటంటే కుక్కకి కాలభైరవుడు స్వామిగా అయితే మనం భావించుకొని కుక్కకి అయితే వేసి దండం అయితే పెట్టుకోవాలంట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా నిన్న మేము ఈవినింగ్ వచ్చేసరికి 5 అలా అయితే అయింది టైం. ఇంకా అప్పుడు పూజ చేసుకోవడానికి కుదరదు కదా, అందుకని ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాను. అలాగే మనం కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఒక ఇద్దరికి లేకపోతే ఐదుగురికి ముత్తైదుని పిలిచి భోజనాలు పెట్టుకొని తాంబూలం ఇస్తే చాలా మంచిదంట. ఇంక ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకొక ఐదుగురిని అయితే పిలిచాను నేను. ఇంక వాళ్ళకి ఏంటంటే అన్నం కూరలు అవన్నీ అయితే ప్రిపేర్ అయితే చేయాలి. సో అది ఫ్రెండ్స్, ఈ 5 డేస్ అయితే బాగా ఎంజాయ్ చేసాం కాశీలో, అలాగే ప్రయాగరాజులో, కాశీలో, అలాగే ఏంటంటే అయోధ్యలో అన్ని దర్శనాలన్నీ బాగా జరిగినాయి. బాగా తిరిగాము కూడా, బాగా ఎంజాయ్ చేసాము. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. సో వీడియో అయితే కంటిన్యూ అవుద్ది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు టైం 10 అయితే అయింది, బాగా ఆకలేస్తుంది. ఇంకా ఫస్ట్ పూజ అయిపోయి వెంటనే ఇంకా టిఫిన్ అయితే చేసేసి తర్వాత మధ్యాహ్నం వంట పని అయితే స్టార్ట్ చేయాలి. సో అది ఫ్రెండ్స్. కొంతమంది 5, కొంతమంది 9, కొంతమంది 11, అలా మనకు నచ్చినట్టు ఎన్ని గారెలు కావాలంటే అన్ని గారెలు ఇలాగ దండలాగా అయితే గుచ్చుకోవాలి. నేనేంటంటే చిన్న గారెలు చేశాను. ఆల్మోస్ట్ ఎవరైనా చిన్న గారెలు చేస్తేనే మంచిది. ఇలా మనం కాశీ వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం ఆ కాశీ వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా కాలభైరవ స్వామికి ఇలా పూజ చేసుకొని ఆ తర్వాత ఏంటంటే కాలభైరవ స్వామికి భోజనం అలా పెట్టేసేసుకుంటే చాలా మంచిదంట. అలాగే ఇంకోటి ఏంటంటే మనం ఒక ఐదుగురిని లేకపోతే ఇద్దరిని ముత్తైదులను పిలిచి వాళ్ళకి భోజనం అయితే పెట్టి మనం కాశీ నుంచి తెచ్చిన గాజులు అలాంటివి అయితే ఇస్తే ఇంకా చాలా మంచిదంట. అది ఇంకా ఎవరు ఓపిక వాళ్ళది. ఇంకా నేనేందంటే అట్లాగే వెళ్ళొచ్చాం కదా అని ఇంకా నేను ఇలాగా కాలభైరవ స్వామికి గారెలు అవి అయితే వేసి ఇంకా స్వామికి ఏంటంటే అన్నం అయితే పెట్టేసేసుకొని ఆ తర్వాత ఒక ఐదుగురిని ముత్తైదులను కూడా పిలుద్దామని అనుకున్నాను. ఇంకా ఏంటంటే ముందు రోజు బాగా 5 డేస్ అలసిపోయి వచ్చాం కదా, కొంచెం పొద్దున్నే నిద్రలేగవడానికి 7 అలా అయింది టైము. ఇంకా 7కి లేచిన తర్వాత ఇంకా ఫస్ట్ కసు ఊడ్చి బండలు తుడిచేసేసి ఫస్ట్ ఇంట్లో అయితే పొంగల్ అయితే పెట్టాను. పొంగల్ పెట్టేసేసి ఒక పక్క గారెలు కూడా ప్యారలల్గా చేశాను. ఎందుకంటే అయిపోతూ ఉండిద్దని, మళ్ళీ ఇంకా మనకి పూజకి చాలా టైం పట్టిద్ది. అలాగే ఏంటంటే తర్వాత ముత్తైదులను పిలిచి భోజనానికి దానికి ఇంకా టైం పట్టిద్దని ఇంకా అన్ని పనులన్నీ అయ్యేసరికి 10 అలా అయితే అయింది టైము. ఇంకా 10 అయిన తర్వాత ఇంకా నేను ఆల్రెడీ కాశీ నుంచి అయితే మనకి ప్రయాగరాజ్ నుంచి వాటర్ తెచ్చుకున్నాను. అలాగే కాశీ నుంచి గంగా వాటరు, మృత్యుంజయ స్వామి వాటరు అవి కూడా తెచ్చుకున్నాను నేను. ఇంకా అవి తెచ్చుకొని ఇంకా అలాగే గాజులు, అలాగే ఏంటంటే అన్నపూర్ణాదేవి ఫోటోలు అయితే తెచ్చుకున్నాను, చిన్న విగ్రహాలు అయితే తెచ్చుకున్నాను. అలాగే కాశీ దారాలు, చీరలు అవన్నీ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టేసేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ దీపారాధన చేసి ఆ తర్వాత ఏంటంటే కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే బయటికి వెళ్ళి తర్వాత వచ్చి తీర్థం అవి తీసేసుకొని ఒక పావు గంట సేపు రెస్ట్ అయితే తీసుకున్నాను టిఫిన్ చేయడానికి. ఇంకా ఆ తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను వెంటనే, ఎందుకంటే ఆల్మోస్ట్ అప్పటికే 11 అలా అయింది. 12 కల్లా రమ్మని చెప్పాను. పెద్ద ఎక్కువ హెవీగా అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎందుకో కొంచెం నీరసంగా అనిపించింది ఆ టయానికి నాకు. అందుకని సాంబారు, పండుమిరకాయల పచ్చడి అయితే చేశాను. ఆల్రెడీ గారెల పిండి కొంచెం ఉంది, కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా గారెలు కూడా చేద్దాము అన్నట్టు. అలాగేంటంటే బంగాళదుంపల ఫ్రై అయితే ఇంక అంతవరకే, పెద్ద హెవీ వంటలు అయితే ఏం పెట్టుకోలేదు, ఇంకా చేసే ఓపిక కూడా లేదు. ఇంకా అవన్నీ చేసేసరికి నాకైతే ఆల్మోస్ట్ 12:30 అట్లా అయితే అయింది టైము. ఇంకా కొంచెం చిప్స్ కూడా వేయించాను. ఇంకా మళ్ళీ వెళ్ళిందంటే ఇంకోసారి మా ఇంటి దగ్గర అక్క వాళ్ళని అయితే పిలిచాను, ఆంటీ వాళ్ళని అక్క వాళ్ళని అయితే పిలిచాను. వాళ్ళు కరెక్ట్గా 12:30 ఆ టయానికి అయితే వచ్చారు. ఇంకా నా పని కూడా అయిపోయింది, ఇంట్లో వంట పని అంతా. ఇంకా వంట పని అయిపోయిన తర్వాత ఇంకొచ్చిన వాళ్ళందరినీ ఒకసారి వీడియోలో హాయ్ చెప్పమంటే చెప్తున్నారు. వీళ్ళందరూ మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు అక్క వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటారు. నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. బాగా చూసుకుని నన్ను బాగా కలుపుకున్నారు వాళ్ళు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే వాళ్ళకి భోజనాలు అవి అయితే పెట్టేసేసి ఆ తర్వాత ఒక్కొక్కరికైతే ఇలాగైతే తాంబూలం అయితే ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. సో అది ఫ్రెండ్స్, ఇలా కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరు చేసుకున్నా మంచిది. అంటే ఫస్ట్ టైం వెళ్ళొస్తే ఇలా చేసుకుంటే మంచిదంటే, ఇంకా తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వెళ్తుంటే అంత అవసరం అయితే ఏమి అవసరం లేదు. కానీ ఫస్ట్ టైం వెళ్తే మాత్రం ఇలాగ ముత్తైదుని పిలిచి అలా అయితే అన్నీ ఇచ్చి మనం తాంబూలం తీసుకుంటే చాలా మంచిది, ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. ఇంకా ఏంటంటే దంపతులను పిలిచి భోజనం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా మంచిది కుదిరితే మనకి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే నేను కాలభైరవికి ఇలా ఏంటంటే మా ఇంటి దగ్గర కుక్క అయితే ఉంది. ఇంకా అక్కడ అదేంటంటే పెంచుకునేది. నార్మల్గా మా బజార్లో ఏంటంటే కుక్కలు ఏం లేవు, అవి అసలు ఎక్కడ దగ్గరకు కూడా రావట్లేదు. అందుకని ఏంటంటే పెంచుకునే దీని పేరు యాష్. ఇంకా యాష్ దగ్గరికి వెళ్ళి అయితే ఇంకా ఇలాగా గారెలు మాలలు అయితే వేసి ఇంక దండం అయితే పెట్టేసేసుకొని ఇంకా అన్నం అయితే పెట్టేశాను. కొంచెం భయంగా అనిపించింది ఫస్ట్, ఎందుకంటే యాష్ ఏంటంటే వెంటనే మీద పడిపోయింది, ఏం చేయదు. అందుకని ఫస్ట్ భయం వేసింది. ఇంకా తర్వాత అంత భయం అయితే ఏం అనిపించలేదు. ఇంకా కాలభైరవ స్వామికి భావించుకొని ఇంక దండం పెట్టేసేసుకొని ఇంకా తర్వాత ఏంటంటే ఇంటికి వచ్చేసరికి నేను తినేసరికి ఆల్మోస్ట్ 1 అయింది. సో అది ఫ్రెండ్స్, కాశీ వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం కంపల్సరీగా అందరూ అయితే ఇలా కాలభైరవ స్వామికి అంటే శునకాన్ని మనం కాలభైరవ స్వామిగా భావించి అందులో నల్ల శునకానికి అయితే వేస్తే ఇంకా మంచిదంట. మనకేంటంటే కాలభైరవ స్వామి ఆశీస్సులు ఉంటేనే మనం కాశీ అయితే వెళ్తామంట. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.